Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో మరి HWO సంబంధించినటువంటి పరీక్షలు అయితే ముగిశాయి. చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు రెస్పాన్స్ షీట్ ఎప్పుడు రాబోతుందని చెప్పేసి, అలాగే కీ ఎప్పుడు మనకు ప్రాథమిక కీ ఎప్పుడు ఇస్తారు, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏందని చెప్పేసి అడుగుతున్నారు. సేఫ్ మార్కులకు సంబంధించి నేను ఒక వీడియో చేస్తానని గతంలో చెప్పాను. సో ఈ యొక్క వీడియోలో ఎంత స్కోర్ సాధిస్తే మీరు సేఫ్ జోన్లో ఉంటారు అనేటటువంటి విషయాలు ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటగా చూసినట్లయితే మనకు పోయినసారి మనకు TSPSC conduct చేసినటువంటి hostel welfare officer grade 2 in tribal welfare డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులకి మరి 1:3 రేషియో ప్రకారంగా పోయినసారి మరి పిలవడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి సో ఇక్కడ మీరు డీటెయిల్స్ అయితే చూడవచ్చు. ఓకేనా, మీకు ఏంటంటే జస్ట్ అవగాహన వస్తుందని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఈసారి 1:2 ఉంటుందా 1:3 ఉంటుందా అంటే ఖచ్చితంగా పోయినసారి 1:3 అనేది పిలిచారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూడా 1:3నే పిలుస్తారు. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మెరిట్ లిస్ట్ లో మనకు 1:3 అనేది తీసుకుంటారు. ఓకేనా, అది క్లియర్. మరి జిఆర్ఎల్ సంబంధించింది ఏంటి సార్ అంటే గనక అది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. జిఆర్ఎల్ ఎప్పుడు రావచ్చు ఏంటనేది. అయితే రెస్పాన్స్ షీట్ వచ్చేసి కొద్ది రోజులు సమయం పడుతుంది మనకు, ఎంత లేదన్నా కానీ మనకు జూలై 15వ తారీఖు లోపు రెస్పాన్స్ షీట్స్ అయితే మనకు రెస్పాన్స్ షీట్ అలాగే ప్రాథమికకి రెండు ఒకటే రోజున రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇంతలోపు ఏదైనా కానీ మన అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇది మనకు 2018లో 1:3 రేషియోలో మరి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ మీరు చూడవచ్చు, వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్. అయితే ఇందులో రెండు రకాలుగా ఇచ్చాడంటే ఒకసారి మీరు గమనించాలా, రెండు లిస్టులు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు 219 పోస్టులకు, అప్పుడు 219 పోస్టులకు ఒకటి ఉన్నది. అలాగే చూసినట్లయితే రైట్ ఇక్కడ 87 పోస్టులకు సంబంధించి 1:3 రేషియో రెండు పీడిఎఫ్లు పెట్టి అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పిలవడం అయితే జరిగిందనమాట. Right, are you clear? Next చూసినట్లయితే మనకు జిఆర్ఎల్ అండి. జిఆర్ఎల్ పోయినసారిది 2018లో ఉన్నటువంటి జిఆర్ఎల్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో మీరు దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, కింద లింక్ ఉన్నది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మరి చూసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. రైట్, ఇక ఇక్కడ చూడండి, ముఖ్యంగా ఇక్కడ ఎలాంటి డీటెయిల్స్ ఇచ్చారు ఒకసారి జిఆర్ఎల్ లో చూద్దాం. పోయినసారి యొక్క జిఆర్ఎల్ ఏ విధంగా ఉంది, జిఆర్ఎల్ ర్యాంక్ ఇక్కడ ఇచ్చాడు, హాల్ టికెట్ నెంబర్ ఇచ్చాడు, మార్క్స్ ఎన్ని మార్కులు వచ్చాయి ఇచ్చాడు, gender, community and district belongs to candidate A district చెందినటువంటి వ్యక్తి ఇచ్చాడు. తర్వాత ఏజెన్సీ ఉన్నదా లేదా అని ఇక్కడ ఇచ్చాడు. Sir PH category and ex service man, ఇక్కడ ఇలాంటి విషయాలతో కూడినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే పోయినసారి 2018లో ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. రైట్. అయితే ఇందులో ముఖ్యంగా టాప్ స్కోర్ ఎంత, టాప్ స్కోర్ ఒకసారి చూడండి. టాప్ స్కోర్ ఎంత, 216.225 అని చెప్పవచ్చు. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనకు మేల్ క్యాండిడేట్, బీసీబీ క్యాండిడేట్, ఎక్కడ డిస్టిక్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ కి సంబంధించినటువంటి క్యాండిడేట్ 216 మార్కులు కొట్టాడు. ఈ 200కు పైన ఉన్నటువంటి క్యాండిడేట్స్ పోయినసారి ఎంత ఉన్నారు, ఓకేనా, ఈసారి ఎంతమంది ఉండొచ్చు. అలాగే 190 నుంచి 199 వరకు మధ్యలో ఎంతమంది ఉన్నారు, 180 నుంచి 189 వరకు ఎంతమంది ఉన్నారు, 170 నుంచి 179 వరకు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా నేను ఇందులో కౌంట్ చేసి మరి అన్ని డీటెయిల్స్ ఒక దగ్గర చేర్చి మీకోసం చూపిద్దాం, మీకు ఒక ఐడియా వస్తుంది. పోయినసారి అయితే మనకప్పుడు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్, ఇప్పుడు ఉన్నంత కఠినంగా పరీక్షలు అయితే అప్పుడు జరగలేదు. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్స్ పేపర్ మనం చూసాం 2018లో ఎంత మరి మోడరేట్ గా వచ్చింది మనం ఆల్రెడీ చూసాము. అప్పుడైతే నార్మలైజేషన్ అనేది అసలే లేదు. సో మరి ఈ విధంగా స్కోర్లు అయితే రావడం జరిగింది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. రైట్, ఇక్కడ చూడండి, టీజీపీఎస్సి 2024కు సంబంధించి మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి సేఫ్ స్కోర్ ఏంటి, అసలు సేఫ్ స్కోర్ ఎంత రావాలి, ఎన్ని మార్కులు వస్తే మీరు సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వీడియోలో చూద్దామండి. అయితే 2018లో, అంతకన్నా ముందు ఇక్కడ మీరు చూడొచ్చు, 2018లో మరి టీఎస్పిఎస్సి ఏదైతే ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చిందో అందులో స్కోర్ డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయన్నట్టుగా మీకు తీసుకురావడం జరిగింది. సో మొత్తం నేను ఇక్కడ 149 నుంచి 200 వరకు, 200 ఎబో వరకు తీసుకున్నానండి. అయితే పోయినసారి మనకు 200 మార్కులకు పైగా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఓన్లీ 52 ప్లస్ మంది ఉన్నారండి. 52 పర్సన్స్ మాత్రమే, 52 మంది మాత్రమే ఉన్నారు. ఈసారి అంతమంది ఉంటారా నిజంగా అంటే గనక పేపర్ కాఠిన్యత అనేది మీరు 24వ తారీఖు వచ్చినటువంటి పేపర్ అయితే మరీ ఘోరం, ఘోరం అంటే ఘోరం. పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ చాలా హార్డ్ అంటే హార్డ్ వచ్చింది. అలాగే 25, 26, 27, 28, 29 తేదీల్లో మరి పరీక్షలు జరిగాయి, మీకు తెలుసు. మరి ఈసారి నేను అనుకుంటున్నాను నిజంగా అంతమంది ఉంటారా లేదా అనేది ఒకసారి చూడాల్సి ఉన్నది. నా గెస్ ప్రకారం అయితే ఒక 30 మంది అయితే ఖచ్చితంగా 200 ప్లస్ సాధించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. 30 మెంబర్స్ అని నేను అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ చూద్దాం, 199 నుంచి 190 వరకు మధ్యలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారంటే పోయినసారి 142 మంది ఉండడం జరిగింది. 142 మంది అంటే ఇది కూడా 190 నుంచి 199, 200 లోపు ఉన్నటువంటి వాళ్ళంటే మరి అది కూడా చాలా బెటర్ స్కోర్ అని చెప్పొచ్చు. ఈ విధంగా మీరు చూస్తే కనుక మీ జోనల్లో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అలా సాధించేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో వీళ్ళందరూ కూడా 142 మంది ఉన్నారు. ఆ విధంగా చూస్తే నెక్స్ట్ 189 నుంచి 180 మధ్యలో 319 మంది ఉన్నారు. 179 నుంచి 170 మధ్యలో 554 మంది ఉన్నారు. 169 నుంచి 160 మధ్యలో మంది ఉన్నారు. 159 నుంచి 150 మధ్యలో 985 మంది ఉన్నారు. 149 నుంచి 140 మధ్యలో 2804 మంది ఉన్నారు. ఓవరాల్ గా ఇక్కడనే ఒక 5000 చిల్లర మంది ఇక్కడనే రావడం అయితే జరిగిందనమాట. ఓవరాల్ గా మనకు ఇది 2018లో ఉన్నటువంటి డీటెయిల్స్ అండి. సో మీకు ఒకసారి చూపిస్తే అప్పటికి ఇప్పటికి మరి ఎంత తేడా ఉండబోతుంది, ఎంత ఉన్నది, ఎలా వచ్చాయి మార్కులు ఏంటనేది తెలుస్తుంది కాబట్టి మీకు చూపిద్దామన్నట్లుగా ఇదంతా కూడా నేను మార్నింగ్ కంపోజ్ చేయడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక అతి ముఖ్యమైనటువంటి అంశం ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, సేఫ్ స్కోర్ ఎంత? సేఫ్ స్కోర్ ఎంత 2024కు సంబంధించి ఎస్డబ్ల్యూకు సంబంధించినటువంటి సేఫ్ స్కోర్ ఎంత? అయితే ఇక్కడ మనం కట్ ఆఫ్ అనే చెప్పట్లేమండి. కట్ ఆఫ్ ఎప్పుడు చెప్తానంటే నేను మీకు మనకు ప్రాథమిక కీ వచ్చిన తర్వాత మీకు జోన్ వైజ్ గా మీకు ఒక గూగుల్ షీట్ అనేది, రెస్పాన్స్ షీట్ అనేది నేను ఇస్తానండి. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, వీడియో కూడా చేసి మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఆ సర్వేలో పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసి మరి ప్రిలిమినరీ కీ వచ్చిన తర్వాత, అంటే ప్రాథమిక కీ వచ్చిన తర్వాత మరి కీ చూసుకున్నాక, రెస్పాన్స్ షీట్ చూసుకున్నాక మీకు వచ్చేటటువంటి మార్కులు ఎన్ని అని మీరు అక్కడ తెలియజేస్తే అప్పుడు కరెక్ట్ కట్ ఆఫ్ అనేది నేను ఇస్తాను. ఇది జస్ట్ ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఇక్కడ కూడా చెప్పేది మనము అంతిమంగా టీజీపీఎస్సి ఇచ్చిందే ఫైనల్ అని చెప్పుకోవాలి విత్ నార్మలైజేషన్ ఇది, ఓకేనా? సేఫ్ స్కోర్ విత్ నార్మలైజేషన్ చేసిన తర్వాత నార్మలైజేషన్ ఖచ్చితంగా ఈసారి ఉంటుంది 100%. నార్మలైజేషన్ వీడియో అంటే ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నార్మలైజేషన్ చేసిన తర్వాతనే ప్రతి ఒక్క క్యాండిడేట్ కి ఇప్పుడు వచ్చినటువంటి పేపర్ల యొక్క కాఠిన్యత కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఓపెన్ కట్ ఆఫ్ అయితే నేను అనుకుంటున్నాను. ఇది ఓన్లీ ఎక్స్పెక్టెడ్ అండి, ఓకేనా? నా గెస్ ప్రకారంగా అయితే ఖచ్చితంగా 160 నుంచి 170 మధ్యలో ఉండొచ్చు అన్నట్లుగా అనుకుంటున్నాను నేను. లేదా మనకు 175 దాకా కూడా వెళ్ళే అవకాశం ఉందండి. 170 are 175 ఇంకా ఇది లాస్ట్ అనుకుంటున్నాను నేనైతే. 180 దాకా వెళ్ళదు అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నార్మలైజేషన్ ఉంది, ప్రతి ఒక్కరికి పేపర్ అనేది హార్డ్ వచ్చింది, నార్మలైజేషన్ వల్ల ఏమైనా జరగవచ్చు కాబట్టి 170 175 ఇంకా లాస్ట్ అండి. ఓపెన్ కేటగిరీలో నేనైతే 170 వరకు అనుకుంటున్నా, 160 నుంచి 170 మధ్యలో అనుకుంటున్నాను. సో ఏదైనా ఒక 5 మార్కులు అటు ఇటుగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది, గమనించగలరు. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ సేఫ్ జోన్ లో ఉండాలంటే గనక ఖచ్చితంగా మీరు 160 ప్లస్ అయితే మార్కులు అయితే రావాలండి. 160 ప్లస్ వస్తే గనక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అట్లీస్ట్ 1:3 వరకు అయితే వెళ్తారండి. అంటే ఇక్కడ నేను చెప్పేటటువంటి సేఫ్ స్కోర్ ఏదైతే ఉందో ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా 1:3 లోకి వెళ్ళే అవకాశం ఉంది ఈ మార్కులు వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా అన్నట్టుగా చెప్తున్నాను ఇక్కడ. రైట్, మళ్ళీ జాబ్ వచ్చేది 1:1 వచ్చేది అది వేరే ఉంటుంది. రైట్, ఇక బీసీ దాంట్లో చూసుకుంటే కనుక ఆల్ కేటగిరీ వాళ్ళు ఉంటారు కాబట్టి దీంట్లో బీసీఏ బీసీడి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు మాత్రం 155 నుంచి 160 మార్కుల మధ్యలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు హోప్ పెట్టుకోవచ్చు. 1:3లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ చూసినట్లయితే 150 నుంచి 155 మనకు మధ్యలో మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి సో కొంచెం మనకి ఇక్కడ అవకాశం ఉండేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఇందులో కూడా ఉమెన్స్ కేటగిరీ వాళ్ళకి కొద్దిగా మళ్ళీ వేరియేషన్ ఉంటుంది, వాళ్ళకు కొద్దిగా మార్కులు తగ్గే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే గనక ఇక్కడ 145+ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా మీరు ఇక్కడ హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. 1:3 వరకు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే వరకు అయితే మీరు హోప్ పెట్టుకోవచ్చు అన్నట్టు. దాని తర్వాత మనకు 1:1 అనేది మళ్ళీ సపరేట్ గా కట్ ఆఫ్ ఉంటుంది. అక్కడి నుంచి కట్ ఆఫ్ కరెక్ట్ గా ఎంత కట్ అవుతే అక్కడితోనే మనకు లిస్ట్ అనేది ఫైనల్ కావడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో అది క్లియర్. దీనిపైన ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. లేదంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక మాస్టర్ టీవీ అని చెప్పేసి టైప్ చేయండి. సెర్చ్ లో మాస్టర్ టీవీ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు మన యొక్క టీవీ లోగో అంటే మన ఛానల్ లోగో వస్తుంది. మీరు అక్కడి నుంచి నాతో డైరెక్ట్ గా కాల్ చేసి మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు అనమాట. సో చూసారు కదా. సో ఈసారి అయితే నార్మలైజేషన్ ఉంటుంది ఖచ్చితంగా. పేపర్ కాఠిన్యత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి పోయినసారి కన్నా కట్ ఆఫ్ ఈసారి తగ్గుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. 170 నుంచి 170 అండి ఓపెన్ కట్ ఆఫ్ అయితే 170 ఫిక్స్. 170 ఇంకా అంతకన్నా ఎక్కువ అంటే కనుక 175 అంతకన్నా అయితే దాటదు. అయితే నేను చెప్పినటువంటి మార్కులు ఇవే ఇంకా ఫైనల్ అని చెప్పేసి అనుకోకూడదండి. దీనికి 5 నుంచి 6 మార్కులు ప్లస్ are minus ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉందని మరి అభ్యర్థులు అయితే గమనించగలరనమాట. మరి ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి మరి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.